ఇంకా అయిపోయిందండి అమరావతిలో స్వామివారి దర్శనం అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాం విజయవాడకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈశ్వరుడికి వినపడాలి, పెద్దగా అనండి. వీళ్ళందరికీ టిఫిన్లు పడలేదండి పొట్టలు, అందుకని ఎక్కడో ఉంది. స్వామివారి దర్శనం ఎలా అయింది అందరికీ? బాగా కనపడ్డారా?
అభిషేకం కూడా చూసాం.
అభిషేకం కూడా చూసారా?
చాలా బాగున్నారు.
చండీశ్వర స్వామికి చెప్పారా వచ్చినట్టు? ఆయన
నిదర్శనం ఇచ్చారు మాకు.
ఆయన కూడా చెప్పాడా? చెప్తాను. బా బంతిపూల తోట ఉందండి అసలు కళ్ళు చిక్.
రోడ్డు అదే.
ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్. దాటుతున్నాం, అదే ప్రకాశం బ్యారేజ్.
మొన్న ఎంత పైకి వచ్చింది కదా సార్? ఆ లైట్లు కింద ఉన్నాయి.
అమ్మో,
ఆ లైట్లు ఉన్నాయి సార్ ఆడ. దాని కింద ఉన్నాయి నీళ్ళు.
తల్లో ఇగో ఇక్కడ లైట్లు కిందకు వచ్చాయంట నీళ్లు మొన్న. అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేసామండి. మాకు అటు ఎంట్రీ అవ్వలేదు కాబట్టి ఇటు లిఫ్ట్ వైపు వచ్చేసాం.
ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా ఉంది.
అంటే ఇది కొనుక్కునేదా?
ఆ,
మనకు అక్కడే ప్రసాదం అందలేదు.
అవునవును, అక్కడ అయిపోయినాయి అంట. ఇంకా దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేసాం. తొందరగా అయిపోయింది అమ్మవారి దర్శనం, చాలా బాగా జరిగింది. ఇదిగో మా వాళ్ళందరూ ఇంకా అయిపోయింది, ఇంకా ప్రశాంతంగా కిందకి వెళ్తున్నారు. దర్శనం అయిపోయిందండి. ఇంకా మంగళగిరి పానకాల స్వామి గుడికి వెళ్తున్నాం. మన దుర్గ గుడి దగ్గర నుంచి పానకాల స్వామి 15 కిలోమీటర్లు ఉండొచ్చు మినిమం. దారిలో ఉన్నాం.
ఇగో ఇక్కడ చూడు, భోజనం బిర్యానీ, ఈ బిర్యానీలు ఎక్కడ చూసినా బిర్యానీలే.
మంగళగిరి వచ్చేసామండి. ఇదిగో స్వామివారి గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఇదిగోండి భోజనానికి మధ్యలో ఆగాము.
ఇది పెట్టు, వేడి బాత్ ఇది పెట్టు, నేనే తింటాను.
అందరం టిఫిన్ చేస్తున్నాం. వీడియో. ఇక్కడ దర్శనాలు ఉదయం సాయంత్రం 4 గంటల వరకే రండి. ఉదయం 7 దగ్గర నుంచి సాయంత్రం 4 వరకే. అది మాకు తెలియక ఇప్పుడు టైం 5 అయింది, పైకి వచ్చాము, క్లోజ్ అయ్యింది. మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తున్నాం. ఈసారి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం టైం చూసుకొని పైకి ఎక్కండి. షాప్ ఇంకా మళ్ళీ కిందకి రిటర్న్ అయ్యాం.
అక్కడే ఆ పిల్ల చెప్పింది 11.
కొండ మీదకి ఎక్కుతున్నామండి. అది వరకైతే నడిచి వెళ్ళాము, ఈసారి ఇప్పుడు మాత్రం కొండ మీదకి వెహికల్స్ వెళ్తున్నాయి కాబట్టి ఈజీగానే వెళ్ళిపోవచ్చు స్వామివారి దగ్గరికి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి పైన అంటే ఈ కొండకి ప్రత్యేకత ఏంటంటే మనం ఎంత ఎంత పానకం పోసినా స్వామివారు సగం తాగి సగం వదిలిపెడతారనమాట. పైకి ఎక్కడానికి ఇది గాలిగోపురం అండి స్వామివారిది.
స్వామి స్ట్రైట్ వెళ్ళొచ్చా?
కింద లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చామండి. ఈ గుడి అయితే తీసే ఉంది స్వామివారిది, దర్శనానికి వెళ్ళబోతున్నాం. ఇదిగోండి కింద లక్ష్మీ నరసింహస్వామి గుడి, గాలిగోపురం అండి.
ఎన్ని అంతస్తులు గాలి గొప్ప.
అవును, ఆయనులే.
నిలువుగా తీస్తే వస్తుంది.
గోవింద గోవింద. దర్శనం అయిపోయిందండి, బాగా జరిగింది. అమ్మవారు కానీ స్వామివారు భలే కలగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, వర్ణనాతీతం. రాజ్యలక్ష్మి అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు. చాలా ప్రశాంతంగా జరిగిందన్నమాట. ఆకాశ దీపం అంటే
ఫలాన్ని నివేదయామి. నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ. పానీయం సమర్పయామి, ఆచమనం సమర్పయామి. కార్తీక దామోదర దేవలక్ష్మీదేవి నమః. కాంతాయ కళ్యాణ
నిధేర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇంద్రాయ మహనీయాయ గుణాత్మని తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద గోవింద జై నరసింహ.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కార్తీక దామోదర యమలక్ష్మీదేవ్యై నమః. పాదారవిందయోః సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి. అనయా ధ్యానావాహనాది సర్వోపచార పూజ్యా భగవాన్ సర్వాత్మకః కార్తీక దామోదర
సాయంకాలం అంటే అందుకోండి. పాడు.
వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చినది, మనమడిగినదంతా ఇచ్చినది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. గోవిందా గోవిందా గోవిందా. లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ఇక్కడ మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ఇక్కడ దీపారాధన చేస్తాము. ఇంకా రిటర్న్ అయిపోయామండి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి నుంచి ఇంకా రిటర్న్ అయ్యాం. రిటర్న్ వెళ్తా ఇక్కడ పద్మనాభ హోటల్లో టిఫిన్ చేసామండి చిలకలూరుపేటలో. చాలా బాగుంటుంది అసలు.
బాగుందండి, వేడి వేడిగా చాలా బాగుంది.
సాంబార్ ఇడ్లీ ఇక్కడ ఫేమస్ అనమాట. పూరి, సాంబార్ ఇడ్లీ, చపాతి ఇవి.
ఏం వద్దండి.
అమ్మాయిలు ఇల్లు వచ్చేసా, ఏం చేస్తున్నారు? దిగుతున్నారా?
బాయ్.
అమ్మాయిలు ఏంది ఎత్తుక్కుంటున్నారు? ఏంది ఏంది ఇల్లు దగ్గరికి వస్తారు గబగబా ఎత్తుకుంటున్నారు, ఏం సంగతులు? బాయ్. చల్లగా ఎవరు గూటికి అది చేరండమ్మా. ఇది మా శైల గారు చూడండి, ఉయ్యాలు కూడా అక్కర్లా టూగుతుంది. సరే శైల బాయ్.